రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 17 2025. Welcome to my channel Mukkala రమేష్ channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరలు ఏదైనా తెలుసుకుందాం. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 550, 570 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ నెంబర్ 1 టమాటాలు. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 250, 300, 350 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 350 నుంచి 400, 450, 500 దాకా అమ్మకాలు జరిగాయి ఈరోజు. సూపర్ టాప్ చూస్తే మదనపల్లి టమాటా మార్కెట్లో 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈరోజు కొద్దిగా బాగానే పోయింది టమాటా రేట్స్. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 300 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ కూడా కొద్దిగా రైజ్ అయింది. ఈ వర్షం వల్ల స్టాక్ అనేది కొద్దిగా తగ్గింది. అలాగే అందువల్ల ఈ రేట్లు అన్నీ పెరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 250 నుంచి 280, 290 దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.